ముమ్మిడివరం నియోజకవర్గం ఓటరు మహాశయులకు హృదయపూర్వక విన్నపం. నిన్న వైఎస్ఆర్సిపి అభ్యర్థి, ప్రస్తుత శాసనసభ్యుడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఒక ఎన్నికల సభలో ముఖ్యంగా అగ్నికుల క్షత్రియుల ప్రాంతమైనటువంటి ఒక గ్రామంలో ఒక బహిరంగ సమావేశంలో మాట్లాడుతూ తీవ్రమైనటువంటి పదజాలంతో రెచ్చిపోయి, ఊగిపోయి, అసహనం ప్రదర్శించి పూర్తిగా ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. ఓ రకంగా ముమ్మిడివరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి ఈ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ నిన్నే ఓడిపోయాడు చిత్తు చిత్తుగా. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఎన్నికల నిబంధనలు తుంగలో తొక్కి సంయమనం పాటించకుండా కులాలను రెచ్చగొడుతూ తాను గెలవాలని, రాజకీయ లబ్ధి పొందాలని నిన్న ఎన్నికల సభలో ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన అసహనం కానీ సుస్పష్టంగా కనపడతా ఉంది. తల ఇలా ఎగరేయడం, నడుం మీద ఇలా చేతులు పెట్టుకుని సవాలు చేయడం ఏమిటి అసలు? రెండుసార్లు ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,20,000 పైచిలుకు ప్రజలు నిన్ను తమ శాసనసభ్యుడిగా ఓట్లేసి ఎన్నుకున్నందుక ఈ అసహనం. నా జాతి, నా జాతి, నా జాతి అని రొమ్ము బాదుకుంటావు, గుండె బాదుకుంటావు, గొంతు చించుకుంటావు. What is this mister Satish Kumar? అది జాతి కాదయ్యా, కులం. జాతికి కులానికి భేదం తెలియదు నీకు, అర్థం తెలియదు. మనుషులందరినీ మానవ జాతి అంటారు, పక్షులన్నీ పక్షి జాతి అంటారు, జంతువులన్నింటినీ జంతుజాలము, జంతుజాతులు అంటారు, భారతీయుల్ని భారత జాతి అంటారు, చైనీయుల్ని చైనా జాతి అంటారు, తెలుగువారిని తెలుగు జాతి అంటారు. జాతి అంటే ఒక దేశంలో నివసించే ప్రజల గురించి చెప్పేది జాతి. సృష్టిలో నీటిలో ఉండే మత్స్యజాతులు, చెట్లపై తిరిగే పక్షిజాతులు, అడవుల్లో తిరిగే జంతుజాతులు, ఊర్లలో నివసించే మానవ జాతి, ఇది జాతి అంటే. కానీ నువ్వు నా జాతి, నా జాతి, నా జాతి అంటున్నావు. నా కులము, నా కులము, నా కులము అనాలి. కులము అనే మాట కరెక్టు, జాతి అనే మాట తప్పు.
ఇంతకీ కులాలను నువ్వు రెచ్చగొట్టావు, కులాల కుంపిడి పెట్టాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో, బెంగతో, వణుకుతో, దడతో ఈవేళ కులాన్ని రెచ్చగొట్టి భయానకమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తున్నావు. ఇతర కులాలపై దండెత్తమని పరోక్షంగా హెచ్చరిస్తున్నావు, సూచిస్తున్నావు, ప్రోత్సహిస్తున్నావు, బలపరుస్తున్నావు. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఒక్కటి అడుగుతున్నాను చెప్పు, నువ్వు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నావా? కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నావా? కానీ ఆ పార్టీలో టిక్కెట్ తెచ్చుకుని ఎమ్మెల్యే అయ్యావు. ఎవరి వల్ల? ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వల్ల. కాపు, కమ్మ, రెడ్డి, రాజు, బ్రాహ్మణ, వైశ్య, మాల, మాదిగ, మంగలి, చాకలి, కుమ్మరి, కమ్మరి, కాపు, శెట్టిబలిజ, గౌడ, దేవాంగ, చెంచు, లంబాడి, జంగమ, ఎన్ని కులాలు నీ వెన్నంటి నిలిచాయి. 2009లో నిన్ను ఎమ్మెల్యేని చేశాయి. 2014లో నువ్వు పోటీ చేయకుండా పారిపోయి 5 ఏళ్ళు అసలు ఎవరి ముఖమైనా నువ్వు చూసావా? ఎవరింట్లోనైనా ఏ శుభకార్యానికైనా అశుభకార్యానికైనా వచ్చి పలకరించావా? 4 అక్షింతలేసావా? 4 రూపాయలు చదివించావా? లేదు కదా. అలాంటి వాడివి ఈ పదవి ఉంటేనే, నేను ఇక్కడ ఉంటేనే మీకు ఉపకారం జరుగుతుంది, మీకు ఏదో రూపేణా డబ్బులు వస్తాయి, లేకపోతే రావు అని చెప్తున్నావు. ఎప్పుడూ మీకు అండగా ఉంటానని చెప్తున్నావు. ఎప్పుడున్నావు? ఏ సందర్భంలో ఉన్నావు? కులం పేరు చెప్పి పదవులు దొబ్బుతున్నావు, సీట్లు దొబ్బుతున్నావు, డబ్బులు సంపాదించుకున్నావు, ఆస్తులు సంపాదించుకున్నావు, తరతరాలు తిని కూర్చుని తిన్న తరగని ఆస్తి పాస్తులు సంపాదించుకున్నావు, అవినీతిపరుడుగా ముద్ర వేసుకున్నావు. అగ్నిలాంటి అగ్నికుల క్షత్రియ కులానికే కళంకం తెచ్చావు, చెదపట్టించావు. నువ్వు ఇంకా కులం గురించి నువ్వు మాట్లాడితే అగ్నికుల క్షత్రియులంత అమాయకులు కాదు. నువ్వు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి, నువ్వు పిలిపిస్తే ఇతర కులాల మీద దండెత్తడానికి, ఇతర పార్టీల మీద దండెత్తడానికి, యుద్ధానికి వెళ్ళడానికి, హింస చేయడానికి వాళ్ళు ఎప్పుడూ చేయరు. యువత, అగ్నికుల క్షత్రియ యువత, నువ్వేంటో నీ పద్ధతి ఏంటో బాగా బ్రెయిన్కి ఎక్కించుకుని నిన్ను ఓడించడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు.
అసలు ఒకటి అడుగుతున్నాను చెప్పు, బుచ్చిబాబుని ఉద్దేశించి వాడు వీడు సన్నాసి దద్దమ్మ చేతగాని వాడని నువ్వు మాట్లాడుతున్నావు. ఏ విషయంలో చేతగాని వాడు బుచ్చిబాబు చెప్పు? నీకులాగా అబద్ధాలు ఆడడంలో చేతగాని వాడు, నీకులాగా అవినీతి చేయడంలో చేతగానివాడు, నీకులాగా కులాల్ని రెచ్చగొట్టడంలో చేతగానివాడు. కానీ అందరినీ ప్రేమించే అందరివాడుగా ముద్ర వేసుకున్న బుచ్చిబాబు ప్రజల గుండెల్లో ఈవేళ కొలువై ఉన్నాడు. దాన్ని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. అంతెందుకు, బుచ్చిబాబుకు వల వేయడం వచ్చా, పడవ నడపడం వచ్చా, వేటాడడం వచ్చా అంటున్నావు. నేను ఒక సవాల్ చేస్తున్నాను. నీకు చాలా సవాళ్ళు చేశాను నేను, నువ్వు దేనికి స్పందించవు. నీ అంత పిరికి పందని నేను నా లైఫ్లో చూడలేదు. నువ్వేం నాయకుడు అయ్యా, నువ్వేం శాసనసభ్యుడు అయ్యా? ఆఫ్టర్ ఆల్ మోకా అనంత్ సాగర్ రెడ్డి ప్రశ్నకి సమాధానం చెప్పలేని అసమర్థుడువు, దద్దమ్మవు నువ్వు, చేతకాని వాడువు నువ్వు. ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నావు. నీకు దమ్ముంటే మోచేతి వల వేయడం నీకు వచ్చా? బుచ్చిబాబుతో నువ్వు వేయగలుగుతావా? సవాల్. మోచేతి వల పందెం నీకు బుచ్చిబాబుకి రా. నువ్వేస్తావో బుచ్చిబాబు వేస్తాడో మీ కుల పెద్దల్ని పిలుద్దాం. ఎవరు పెర్ఫెక్ట్గా వల వేస్తారో వాళ్లే విజేతగా ప్రకటిద్దాం. Are you ready mister Satish Kumar? ఏముంటాయా, ఎవరు తీసుకొచ్చారు నిన్ను 2019లో ఇంట్లో పడుకుంటే? క్షత్రియులు కదా. 7 కోట్లు నీకు ఫండ్ కలెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి నీకు టికెట్ కన్ఫర్మ్ చేసింది ఎవరు 2019లో? ఆ రాఘవరాజు, ఆ సతీష్ రాజు, ఆ శ్రీనురాజు, ఆ వేగురౌతు రాజబాబు అనే ఒక కాపు నాయకుడు, ఇతర శెట్టిబలిజ నాయకులు, ఎస్సీ నాయకులు, వీళ్ళందరూ నీ వెనకాల నిలబడి నీకు పూలు జల్లి హారతలిచ్చి ఇంట్లో ఉన్నవాడిని లాక్కొచ్చి జగన్తో సీటిప్పించి నిన్ను ఎమ్మెల్యేం చేశారు. ఆ రాజులకు నువ్వేం చేసావు? నీకు పెట్టుబడి పెట్టినటువంటి వ్యక్తులు డబ్బులు నువ్వు తిరిగి ఇచ్చావా? వాళ్ళు ఈవేళ నీ దగ్గర ఉన్నారా? నీ పక్కన ఉన్నారా? నీ గెలుపుకు ప్రయత్నిస్తున్నారా? వాళ్లకు వెన్నుపోటు పొడిచావు, దగా చేసావు, మోసం చేశావు. వాళ్ళ డబ్బుని, వాళ్ళ ప్రేమని, వాళ్ళు నీకు ఇచ్చిన మద్దతుని ఉక్కుపాదంతో తొక్కేశావు, గుండెలపై తన్నావు, నమ్మక ద్రోహం చేశావు. నువ్వు నీతి కబుర్లు వల్లిస్తున్నావు అంటే ఏం చెప్పాలి? సరే, కులాల ప్రస్తావన తెచ్చావు కాబట్టి నేను కూడా కులాల ప్రస్తావన తెస్తా ఉన్నా. చెప్పు, మాలోళ్ళకి ఏం చేసావు? మాల పిల్లలకి ఏం చేసావు? మాదిగలకి ఏం చేసావు నువ్వు? మాదిగ పల్లెలకి ఏం చేసావు నువ్వు? శెట్టి బలిజలకి ఏం చేసావు నువ్వు? గౌడలకి ఏం చేసావు నువ్వు?
కాపులకి ఏం చేసావు నువ్వు? క్షత్రియులకి ఏం చేసావు నువ్వు? వైశ్యులకి ఏం చేసావు నువ్వు? బ్రాహ్మణులకి ఏం చేసావు నువ్వు? చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి మొదలైన బీసీ కులాలకు ఏం చేసావు నువ్వు? దేవాంగులకి ఏం చేసావు నువ్వు? చెప్పు. ఇవి కులాలు కాదా? వాళ్ళకి ఆత్మగౌరవం లేదా? వాళ్ళు నీ నుంచి ఏమీ ఆశించరా? ఒక్క రూపాయి ఉపకారం చేసావా వీళ్ళకి నువ్వు? ఒక్క పావలా ఉపకారం చేసావా వీళ్ళకి నువ్వు? ఎందుకు చేయలేదు? అదే నిన్ను అడుగుతున్నారు ఈవేళ ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజలు. నీకు విషయం తెలియదేమో, నువ్వు ఎన్ని పిల్లి మొగ్గలేసినా, తల్లకిందులుగా తపస్సు చేసినా, మోకాళ్ళ మీద నడిచినా నీ కులం నీకు ఓటేదు. గత ఎన్నికల్లోనే సగానికి సగం ఓట్లు బుచ్చిబాబుకి వచ్చినాయి, తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. ఇప్పుడు 100కి 80 ఓట్లు అగ్నికుల క్షత్రియ కుల ఓట్లు తెలుగుదేశం పార్టీకే వస్తాయి. అగ్నికుల క్షత్రియుడు శరీరాన్ని కోస్తే కారేది పసుపు నెత్తురు. ఎన్టీఆర్ అభిమానులు సోదరులారా, అగ్నికుల క్షత్రియ సోదరులారా, అగ్గిలాంటి సోదరులారా, నిప్పులాంటి సోదరులారా, పౌరుషానికి ప్రతీకలైన సోదరులారా, పల్లవ రాజులైనటువంటి సోదరులారా, ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోండి. ఎవరు మనకి, మన ప్రాంతానికి, మన వాడలకి, మన తీర ప్రాంతాలకి విద్యుత్ ఇచ్చారు, రహదారులు ఇచ్చారు, మంచినీళ్ళు ఇచ్చారు, అభివృద్ధిని చూపించారు. ఆనాడు సునామీ వస్తే తక్షణం వచ్చి ఒక్కొక్క మృతదేహానికి 1,00,000 రూపాయలు పరిహారం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏది? చంద్రబాబు నాయుడు కాదా? తెలుగుదేశం పార్టీ కాదా? వైఎస్ఆర్సీపీ చేసిందా? జగన్మోహన్ రెడ్డి చేశాడా? ఈ పొన్నాడ సతీష్ కుమార్ చేశాడా? లేదే. ఏం చేశావు? నీ ఒక్క కులం ఓట్లే నీకు కావాలా? నీ ఒక్క కులమే నీకు గౌరవప్రదంగా నువ్వు భావిస్తున్నావా? అయితే నువ్వు ప్రజాప్రతినిధి ఎలాగవుతావు? 2,20,000 పైచిలుకున్నటువంటి ముమ్మిడివరం నియోజకవర్గం ఓటర్లలో అందరూ అగ్నికుల క్షత్రియులేనా? ఇదేంటి? నువ్వు అందరికీ ప్రతినిధివే కదా, అందరం కలిస్తేనే కదా నువ్వు శాసనసభ్యుడిగా రెండుసార్లు నెగ్గావు.
కులానికి ద్రోహం చేసి ఆ కులాన్ని రెచ్చగొట్టి మళ్ళీ పదవి కొట్టాలని చూస్తున్నావు. కానీ నువ్వు చెయ్యరాని తప్పు చేశావు, చారిత్రక తప్పిదం చేశావు. ఇతర కులాల్ని రెచ్చగొట్టి, ఇతర కులాల మనోభావాలు దెబ్బకొట్టి, ఇతర కులాల్ని కించపరిచి నువ్వు మాట్లాడిన తీరు, నీ హావభావాలు చాలా దారుణంగా జుగుప్సాకరంగా ఉన్నాయి. ఒక ప్రజాప్రతినిధి, రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి మాట్లాడని విధంగా నువ్వు మాట్లాడావు. ఊగిపోని విధంగా నీ బాడీని ఊపావు, ఊగిపోయావు, చెలరేగిపోయావు. అందుకే చెప్తున్నావు, నువ్వు మాట అన్నావు, నా తల్లి తిరిగింది, నా భార్య పిల్లలు తిరిగారు, నా తల్లి ఇంటికి వచ్చి నన్ను కౌగులించుకుని కన్నీళ్లు పెట్టుకుని నీలాంటి కొడుకు మళ్ళీ నాకు జన్మజన్మలకి పుట్టాలరా, నువ్వెంత గొప్పవాడురా అని మురిసిపోయింది, ముద్దాడింది అని చెప్తున్నావు. ఆ మహాతల్లికి పాదాభివందనం. ఒక్కసారి అమ్మా, పొన్నాడ వెంకట సతీష్ కుమార్ని కన్న తల్లి, నాకు కూడా తల్లి లాంటి వారే మీరు, మీ పాదాలకి నమస్కారం. ఒక్కసారి అగ్నికుల క్షత్రియుల ప్రాంతాల్లో తమరు తిరిగారంట, మా మాల పిల్లలు కూడా రండమ్మా, మా మాదిగ పిల్లలు కూడా రండమ్మా, మా శెట్టిబలిజ వాడలకు, మా గౌడ వాడలకు, మా దేవాంగుల వాడలకు, మా చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, చెంచు, జంగమ, గంగిరెట్ల ప్రాంతాలకి రండమ్మా, మా అభిప్రాయం కూడా తెలుసుకోండమ్మా, మీ కొడుకు గురించి ఎంత గొప్పవాడో మీకు అర్థమవుతుంది. అలాగే ఆ వైశ్యుల దగ్గరికి, బ్రాహ్మణుల దగ్గరికి, క్షత్రియుల దగ్గరికి, కాపుల దగ్గరికి వెళ్ళండి తల్లి. ఒక్కసారి అక్కడ కూడా తమ పుత్రరత్నం ఎంత గొప్పోడో తెలుసుకుని మురిసిపోండి తల్లి. ఎందుకయ్యా ఎవరిని మోసం చేస్తావయ్యా? గురువు అయినటువంటి మల్లాడి కృష్ణారావు గారినే మోసం చేశావు. రాజకీయ జీవితాన్ని ఇచ్చిన కృష్ణారావు గారిని మోసం చేశావు, కేవలం డబ్బు కోసం, కేవలం వ్యాపారం కోసం. ఇప్పుడు కులాన్ని మోసం చేయాలనుకుంటున్నావు. అగ్నికుల క్షత్రియ కులానికి న్యాయం తెలుగుదేశం పార్టీ వల్ల జరుగుతుంది. కేవలం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు అనే బుచ్చిబాబు వల్ల జరుగుతుంది. గతంలో జరిగింది, రేపు జరగబోతుంది. ఓఎన్జీసీ నిధులు తెచ్చాను, ఓఎన్జీసీ నిధులు తెచ్చాను, ఓఎన్జీసీ నిధులు తెచ్చాను అంటావేంటయ్యా బాబు? అసలు ఆ గ్రామాలకు నువ్వేం చేసావో చెప్పు. ఓఎన్జీసీ ఆయిల్ కంపెనీలు నువ్వున్నా లేకపోయినా, నేనున్నా, ఎవడున్నా నిధులు వస్తానే ఉంటాయి, ఇస్తానే ఉంటారు. ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది. నీ అదృష్టం బాగుండి ఏదో వచ్చినాయి ఈ 5 ఏళ్ళు. నీ సమర్థత వల్ల, నీ చాకచక్యం వల్ల, నీ గొప్పతనం వల్ల, నువ్వేదో ఉద్యమం చేయడం వల్ల ఆ డబ్బులు రాలేదు. ఆయిల్ కంపెనీలు ఇవ్వాలి, ఇస్తాయి, ఇచ్చి తీరుతాయి. ఇందులో నీ ప్రమేయం అనేది నామమాత్రమే. అది నువ్వు గుర్తించుకో. నీ సొంత డప్పు కొట్టుకుని, నీ తొడగొట్టి, నీ మీసాలు తిప్పి స్వకుచమర్దనం చేసుకోకు మిస్టర్ సతీష్ కుమార్. నువ్వు ఓడిపోతున్నావు. రేపు సూర్యుడు ఉదయించేది ఎంత నిజమో నీ ఓటమి కూడా అంతే నిజం. నిన్ను ఓడిస్తాం, ఓడిస్తాం.
ఇది ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వాగ్దానం, శపథం, ప్రతిజ్ఞ. నీ ఓటమే మా ధ్యేయం. బుచ్చిబాబు గెలిపే, తెలుగుదేశం పార్టీ గెలిపే, చంద్రబాబు నాయుడు విజయమే, కూటమి విజయమే మా ఆకాంక్ష, అభిలాష, అంతిమ లక్ష్యం. ఈ రాష్ట్రం నుండి రేపు 13వ తారీఖున పోలింగ్ అయిపోయిన మరుక్షణం మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జెరూసలం వెళ్ళిపోతున్నాడు. జూన్ 4వ తారీఖున కౌంటింగ్ అయిన తర్వాత సాయంత్రం 5 గంటలకు జెరూసలం నుండి లండన్ పారిపోతున్నాడు. ఆల్రెడీ 500 కోట్లతో లండన్లో ప్యాలెస్ కొనుక్కున్నాడు. ఇంకా ఇండియాకి రాడు. నువ్వు కూడా దయచేసి మీ నాయకుడు కూడా ఫాలో అవుతావో, లేకపోతే ఇంకెక్కడన్నా ఏదన్నా నీటి మడుగు నెతుక్కుంటావో, అమలాపురం విడిచిపెట్టి, కోనసీమ అంబేద్కర్ జిల్లా విడిచిపెట్టి ఎక్కడన్నా తలదాచుకుంటావో నీ ఇష్టం. నువ్వు రెచ్చగొట్టిన నీ అగ్నికుల క్షత్రియ కులమే నిన్ను ఓడించబోతుంది, తెలుగుదేశాన్ని గెలిపించబోతుంది. ఖబర్దార్ మిస్టర్ సతీష్ కుమార్, రాజకీయాల్లో నీలాంటి వెకిలి చేష్టలకి, వెటకారపు పనులకి, బాడీ లాంగ్వేజ్కి కాలం చెల్లిపోయింది. నీ రాజకీయంగా నీ సమాధి నువ్వే కట్టుకున్నావు. దేవరాజ్ అరసు అనేవాడు ఒక మాట చెప్పాడు, రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి కానీ హత్యలు ఉండవు అని చెప్పాడు. నిజంగా నువ్వు నిన్న ఆత్మహత్య చేసుకున్నావు. నీకు రాజకీయ గోరి నీకు నువ్వే కట్టుకున్నావు. Good bye, bye bye, tata పొన్నాడ, వెళ్ళిరా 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 వెళ్ళిరా.